ఏమైందిరా, ఏం చేస్తున్నావు?
ఇది గిది గత కొన్ని నెలల నుంచి ఇట్లాగే ఉండదు ఇది.
ఏమడది గిన్నె, ఎందుకంటే పాలు అప్పటి నుంచి పాలు వేసుకోవడమే మానేసాను.
ఆ, పా పా పాలు గిన్నె
ఏం చేస్తాను, గిన్నె మామూలుగా మాడిపోయలేదు. ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్.
పూర్తిగా మాడిపోయి బొగ్గు అయిపోయింది లోపల, చూడండి ఎట్లా ఉందో.
చాలా రోజులు వాటర్ వేసి పెట్టినా కూడా అది కొద్దిగా అట్లాగే ఉండదు. తిక్క దాన్ని తీసుకొని ఇంట్లో పో పో, దీన్ని తీసుకొని తిక్కరా కొద్దిసేపు చూడు ఒకసారి దీన్ని.
ఏయ్!
అట్లా పోవాలంటే ఏం చేయాలి చెప్పండి ఫ్రెండ్స్. టిప్స్ ఉంటే మాకు చెప్పండి, మాకైతే ఏం తెలీదు. అది
అందుకే అందుకే తెలియకుండా ఉంది, వదిలేసింది దీన్ని.
వదిలేసామన్నమాట, ఎట్లా దీన్ని చేయాలనేసి చెప్పండి టిప్స్ ఉంటే. అది క్లీన్ అయిన తర్వాత ఇంకోసారి వీడియో తీస్తాం ఫ్రెండ్స్. Bye bye.